సర్ సిల్క్ లో అనాథ రక్షక వృద్ధాశ్రమం నూతన భవనాన్ని ప్రారంభించిన సిర్పూర్ శాసన సభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ పట్టణంలోని సర్సిల్క్ లో నూతనంగా నిర్మించిన అనాథ రక్షక వృద్ధాశ్రమం భవనాన్ని ప్రారంభించిన సిర్పూర్ శాసన సభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు దివ్యాంగుడు రాఘవేంద్రతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతల కృషి వలన ఈ భవనం సాకారం అయిందని, ప్రభుత్వ సహకారం ఈ ఆశ్రమానికి అందేవిధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మానసిక వికలాంగుల సేవా సంస్థ ప్రతినిధి దేవయ్య, మాజీ కౌన్సిలర్లు సిందం శ్రీనివాస్, బాల్కశ్యామ్ మోని తదితరులు పాల్గొన్నారు.
దేవయ్య చాలా కాలంగా ఇక్కడ అశ్వత్థ నారాయణ అని ఒక పెద్ద మనిషి మన ఈ ఉండే భార్యాభర్తలు ఇద్దరు పెద్ద మనుషులు, పిల్లలంతా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు, ఒకరిద్దరు అమెరికాలో ఉండే. మేము ఇక్కడనే పక్కనే 1990 నుంచి 2000 సంవత్సరంలో ఉండేవాళ్ళం కాబట్టి అప్పుడు ఆ ఆంటీ అంకుల్ ఇద్దరు కాలం చేసినారు కూడా. అప్పటికే 70-80 సంవత్సరాలకు ఉండేవాళ్ళు. అప్పుడు ఈ క్వార్టర్ ఉండే చేసిండ్రు, అందరూ సహకరించిండ్రు, ముందు ఉండి నివాసం నడిపినట్టు మనకు తెలుస్తున్నది. అట్లనే చాలామంది కొంత కాంట్రిబ్యూటర్స్ పేరు కూడా ఉన్నది. మంచి ఆలోచనతోటి దివ్యాంగులకు అట్లనే వృద్ధులకు ఆశ్రయం కల్పించడానికి ఇవాళ ముందుకు వచ్చిన మీ అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ వృద్ధాశ్రమం మూడు పూల ఆరు కాయలుగా వర్ధిల్లాలి. ఇంకా చాలామంది దివ్యాంగులకు ఆశ్రయం కల్పించాలి, నీడ కల్పించాలి. దివ్యాంగులతో సమస్య ఏంటంటే వాళ్ళు ఇంట్లో ఉంటే మిగతా వాళ్ళని డిస్టర్బ్ చేస్తారనే ఒక అపోహ కానివ్వండి, కొంత వాస్తవం కూడా ఉండవచ్చు. మిగతా పిల్లలకి ఇబ్బంది కలుగుతుందని ఇంట్లో తల్లిదండ్రులకు వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కానీ వాళ్ళని ఇంట్లో పెట్టుకోలేని పరిస్థితి. ఒక ఆసరాగా ఆలంబనంగా నిలవడానికి ఈ అనాథ రక్షక వృద్ధాశ్రమం మరియు వికలాంగుల ఆశ్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు మరియు సహకరిస్తున్న పెద్దలందరికీ కూడా మనం ఒకసారి చప్పట్లతోటి వాళ్ళందరినీ అభినందించాల్సిన అవసరం ఉంది. కష్టతరమైనది, చాలా మందికి ఇష్టంగా కూడా ఉండదు. కానీ ఇప్పుడే సిందం శ్రీనివాస్ గారు చెప్పారు, మీరు ప్రభుత్వ సహకారం కూడా అవసరమని. మాకైతే ఎమ్మెల్యేలకు పోయిన సంవత్సరం ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు, ఈ సంవత్సరం కూడా ఇవ్వలేదు. కానీ నేను ఎంపీ గారితో మాట్లాడి ఈ సంవత్సరం మీకు 5 లక్షల రూపాయల నిధులు వెంటనే మంజూరు చేపిస్తాం. ఒక బోరింగు మరియు మీకు ఇంపార్టెంట్ ఏంటంటే డ్రైనేజ్ ఉన్నది. ఆ డ్రైనేజ్ని ఈ డ్రైన్ వరకు కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది, లేకపోతే వర్షాకాలం నీళ్లు వచ్చే ప్రమాదం ఉన్నది. తర్వాత కొంత కాంపౌండ్ వాల్ అవసరం ఉన్నది. వీటికి తప్పకుండా సహకరిస్తాం. మీరందరూ కూడా ముందుండి కాంట్రాక్టర్కి ఎవరికో ఇవ్వకుండా మీరే చేసుకుంటే ఆ తర్వాత సహకారం కావాలన్నా. ఈ రాఘవేంద్ర అయితే నేను ఇల్లు కట్టేటప్పటి నుంచి ఇప్పుడు 4-5 ఏళ్ళుగా రోజు చూస్తూనే ఉన్నా. మేము పొద్దున్నే వచ్చి ఆ ఎక్సర్సైజ్ చేసే బదులు ఇక్కడ పని చేసేటోళ్ళం. నేను, మా ఇంజనీరు ఆటలు చేసుకుని తినే బదులు మీరు సామాజిక స్పృహతోటి వాళ్ళ దసరా రోజు, విజయదశమి రోజు ముహూర్తమే ఉండదు. మేము మా ఇంటికి ముగ్గు పోసుడు కూడా దసరా రోజు చేసినాం. ఆ రోజు మా దసరాకు ముహూర్తం అవసరం లేదంట. దసరా రోజు, విజయదశమి రోజు ఏ టైంలో అయినా ముగ్గు పోసుకోవచ్చు, శుభ కార్యక్రమాలు చేయొచ్చు, ఏ చేసినా దిగ్విజయంగా అది పూర్తవుతుందనే ఆలోచన సనాతన హైందవ ధర్మంలో ఉంది. కాబట్టి ఆ విధంగా.
ఐశ్వర్యాభీష్టం చాస్తు. ఓం ఏమంత్రః.